శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారములు. ఈరోజు ఆణిముత్యం. ఈ ఆణిముత్యాలలో అదృష్టాన్ని మార్చటం సాధ్యమా? సామాన్యులు రెమెడీస్ ద్వారా అదృష్టాన్ని మార్చుకోవచ్చా అనే ప్రశ్న ప్రతి వ్యక్తిలో, ప్రతి మనిషిలో ఇది ఉదయిస్తూనే ఉంటుంది ఈ ప్రశ్న. రెమెడీస్ ఆచరించేది సంకల్పాలను నెరవేర్చుకునేందుకే, కొంతవరకు రిలీఫ్నిస్తాయి అంటారు. అయితే మార్కండేయుల వంటి అసాధారణ పురుషులు భక్తిని సాధనముగా చేసుకొని భగవత్ శక్తిని జాగృతం చేసి మృత్యువును సైతం జయించారు. ఈ విషయం చాలామంది భారతీయులకి తెలుసు. మన పురాణాలలో ఎందరో మహానుభావులు భక్తి ద్వారా, ధ్యానం ద్వారానే ఎక్కువ తమ సంకల్పాలను నెరవేర్చుకున్నారు. ఇది మటుకు సత్యం. కానీ కొన్ని రెమెడీస్ భక్తి ద్వారానే సాధించుకుంటూ ఉంటారు. వీరిలో మొదటి వారు ఆడవారు, ఇంటిలో ఇల్లాలు. ఈ ఇల్లాలు ఏం చేస్తుంది? పెళ్ళి అయిన తరువాత నుంచి బిడ్డలు పుట్టారంటే ఎన్నో రెమెడీస్ ఆచరిస్తుంది బిడ్డల సుఖ సంతోషాల కోసం, వారి ఆరోగ్యం కోసం, వారి చదువుల కోసం, వారి ఉద్యోగాలు, పెళ్ళిళ్ళ కోసం ప్రతి వనిత, ప్రతి స్త్రీ ఎన్నో రెమెడీస్ ఆచరిస్తూ ఉంటుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే. రెమెడీస్ అనేది ఖర్చుతో కూడుకున్నవి రెమెడీస్ చేయవద్దు. సులభంగా చేసుకునే రెమెడీస్ చాలా ఉన్నాయి. మన ప్రాచీన గ్రంథాలలో చాలా విషయాలు పొందుపరిచారు, అవన్నీ బయటకి రాలేదు. కానీ రెమెడీస్ అనేది ఉన్నాయి. ఆ రెమెడీసు మీరు చేసుకునేటప్పుడు నమ్మి చేయండి. నమ్మి భగవంతుణ్ణి ఆ చేసే రెమెడీలో మనం చేసేటప్పుడు ఖచ్చితంగా అది జరగాలని కోరుకుని చేస్తే తప్పక ఆ రెమెడీ ఫలిస్తుంది. చిన్న చిన్న రెమెడీసే. ఇప్పుడు రావి చుట్టూ తిరగమంటారు. ఎందుకు? జన్మ జన్మల పాపాలు తొలగేందుకు ఎవరి వల్ల కాదు. ఏం చేయాలో తెలియదు, ఎంత ఖర్చు పెట్టాలో తెలియదు. రావి చెట్టు చెట్టు ఆ రావి చెట్టు చుట్టూ తిరిగితే చాలా వరకు ఏ పనులైనా జరుగుతాయని, జన్మల పాపాలు పోతాయని పెద్దవారు అంటూ ఉంటారు. చిన్న వయసులో నేను చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు ఆడవారు చెట్ల చుట్టూ తిరిగి దీపారాధనలు చేసి ఉసిరి చెట్టు, మారేడు చెట్టు, రావి చెట్టు, చాలా చెట్ల చుట్టూ తిరిగి కార్తీక మాసాల్లో, శ్రావణ మాసాల్లో పూజలు చేస్తూ దీపాలు పెడుతూ ఉంటారు. ఎందుకా అనుకునేదాన్ని, ఇప్పుడు తెలుస్తుంది. రెమెడీస్ నాకు తెలుస్తున్నాయి. నేను పుస్తకాల్లో చదువుతూ ఉంటాను కదా, అంటే అందుకని అయి ఇప్పటి నుంచే కాదు, ఎప్పటి నుంచో రెమెడీస్ అనేవి ఉన్నాయి. కాబట్టి రెమెడీస్ ఆచరించండి, నమ్మి ఆచరించండి, ఆ భగవంతుణ్ణి ప్రార్థించండి. ఆయన అనుగ్రహంతోనే మనకు వస్తాయి. మనసును స్వచ్ఛంగా ఉంచుకొని మనోసంకల్పం గట్టిగా ఉండాలి. మనసులో సంకల్పించుకొని చెయ్యండి. అదృష్టం అదృష్టం అనేది అదృష్టవంతుల్ని ఎవరూ చెడగొట్టలేరు, దురదృష్టవంతుల్ని ఎవరూ మార్చలేరు. కానీ మనకున్న సాధన ఒక్కటే, భగవద్భక్తి. ఆ సాధన ద్వారే మనము ఏదైనా సాధించుకోవచ్చు. కానీ భగవంతుణ్ణి ఆశ్రయించి మనము మన సంకల్పాలు నెరవేర్చుకోవాలంటే మీరు అన్ ఒక రెమెడీ చేసి ఏమీ లేకుండా రెమెడీ చేసేం అయిపోతుందిలే, మన కోరిక నెరవేరుతుందిలే అనుకోవద్దు. ఇది మటుకు నేను చెబుతున్నాను. మీ ప్రయత్నం మీరు చేయండి, భగవంతుని అనుగ్రహం కోసం ప్రార్థించండి. మీరు ఏదైనా ఏ విషయంలో అయినా విజయం సాధించాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థించటం తప్ప మనం ఏమీ చేయగలిగింది లేదు. అంతే. అక్షరాల ఆణిముత్యాలను ఆదరించండి. లైక్ చేసి ఈ వీడియోను షేర్ చేయండి. అందరి మనోసంకల్పాలు మంచి సంకల్పాలు నెరవేరాలని కోరుకుంటున్నాను. కానీ మనం సంకల్పం చేసేటప్పుడు, భగవంతుని సంకల్పం చేసేటప్పుడు మన మనసు కూడా చాలా పవిత్రంగా ఉండాలి. ఎవరి చెడును కోరకండి. మనసును పవిత్రంగా ఉంచుకొని మంచి సంకల్పం నెరవేరాలని కోరుకోండి.